మా పిల్లలు జీవా ఆవు మూత్రం ఆవు పేడతో చేయాలి బాపు అని నా అంటే నేను నమ్మలే. నమ్మకుండా ఏం చేసినా అంటే ఏందిరా ఇది అందరూ మందులేసి పండిస్తా అంటే మనకి ఇది ఎట్లా పండుతుంది అని భయపడ్డా. అయినా వాళ్ళ వాళ్ళ మాట తీయకుండా వాళ్ళు చెప్పిన కాడికి ఒకసారి బాసర వెళ్ళినా, హన్మకొండ వెళ్ళినా, సుభాష్ పాలేకర్ మీటింగ్లకు వెళ్ళి చూసిన, అక్కడికి అక్కడికి కూడా రైతులు వచ్చారు అని అని నేను ఒక ఇరవై గుంటలే ఫస్ట్ మొదలుపెట్టిన. మొదలుపెట్టి ఆ సంవత్సరం చూసిన కొంచెం పంట తక్కువ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ చూసిన కొంచెం కొంచెం పెరిగింది. మళ్ళీ రెండో సంవత్సరానికి బరోబ్బరి వాళ్ళ మన్ విష అనేది ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ వాడిన వాళ్ళ మన్ దానికంటే మనది కూడా కరెక్ట్ వాళ్ళని ఢీకొట్టింది. అంటే దానంత వాళ్ళంత పంట మనకు వచ్చింది. దీనికి ముఖ్యంగా ఏంటిదంటే jeevamrutham, ఘనజీవామృతం. దీని మూల కారణం ఫస్ట్ ఆవు మూత్రం, ఆవు పేడలనే ఉన్నది ఈ బలం. ఆ అమ్మ ఆవు అని అని ఇప్పుడు మా పాప చెప్పినట్టు అమ్మ తర్వాత ఆవు, ఆవు నుంచి మనకు పాలు వస్తాయి, నెయ్యి వస్తుంది, వెన్న వస్తుంది. మూత్రం నుంచి ఈ ఇటువంటి మంచి పంటలకు అది మంచిగా పనిచేస్తుంది. దాని పేడ కూడా మస్తు పనిచేస్తుంది. jeevamrutham తయారు చేసినాం, ఘనజీవామృతం తయారు చేసినాం. ఇట్లనే చేసుకుంటే ఇక ఒక ఎకరం నుంచి ఇరవై గుంటల నుంచి ఎకరం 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 నుంచి రెండు ఎకరాలకు, రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు స్టార్ట్ చేసిన. ఇట్లా చేస్తూ ఉన్నా. నాకంటూ దీంతో ఏం నో డౌటు. కష్టం కష్టం ఒకటి ఎక్కువ కానీ ఖర్చు తక్కువ. ఆవును మాత్రం పెంచుకోవాలి. ఆవును ప్రతి ఒక్కరూ ఆవును పెంచుకొని ఇట్లా చేస్తే చాలామందికి మంచిది. మళ్ళీ పోతే జీవామృతంలో ఉన్న శక్తి ఏ మందులో లేదు. డిఏపి కానీ, యూరియా కానీ, వాడు అమోనియా కానీ ఏది అయినా లేదు. దాన్ని కింద వేయచ్చు, మీద కొట్టచ్చు. అదే నెంబర్ వన్ మెడిసిన్ అన్నట్టు ప్రకృతి వ్యవసాయానికి. ఘనజీవామృతం కూడా తయారీ విధానం ఫస్ట్ మనం వచ్చేసి ఏం చేస్తామంటే పచ్చి పేడను మనం నీడలోనే ఎండేసుకుంటాం ఇంట్లో. దాన్ని మళ్ళీ మొత్తం కొట్టేస్తాం, నుజ్జు నుజ్జు కొట్టేసి jeevamrutham తయారు చేసి ఆ జీవామృతంతో దాన్ని తడుపుతాం. తడిపి ఒక మూడు రోజులు బస్తాలలో పెట్టేసి నాలుగో రోజు మనం నాటుకు ముందు మొత్తం దుక్కిలో చల్లేసుకుంటాం. చల్లేసుకున్న తర్వాత నా నాటు పెట్టేస్తాం. తర్వాత వారం పది రోజులకు jeevamrutham స్టార్ట్ చేస్తాం. దాన్ని బట్టి ఇక మన కలుపులు తీసుడు, కలుతులు ఏమైనా ఉంటే చూసుడు, అవన్నీ చేసుకుంటా ఇట్లనే చేసుకుంటా వచ్చినాం. ఇది నాకైతే నచ్చింది. నాతోటి పాటు రైతులందరూ కూడా ఇట్లా నా లెక్క చేసి ఖర్చు తగ్గించుకొని మన దేశాన్ని కూడా విషపూరితమైన ఆహారం లేకుండా విషం లేని తిండి అందరికీ తినిపించాలని కోరుకుంటూ నేను చెప్తా ఉన్నా. jeevamrutham తోటి చేసిన పొలాలు ఇట్లున్నాయి, వాళ్ళు మందు కొట్టినవి ఇట్లా లేవు. మీరు ప్రకృతిలో చూడండి, ప్రాక్టికల్గా చూడండి. ఒక పసుపు కూడా jeevamrutham ఇచ్చినాము. ఘనజీవామృతం మొన్న చల్లి దున్నేసిన, మళ్ళీ వారం వల్ల మళ్ళీ ఘనజీవామృతం తయారు చేసి మళ్ళీ వేస్తా. ఇక మా పిల్లలు దీన్ని సుభాష్ పాలేకర్జీ పద్ధతి ఇట్లా చేద్దాం బాబా అని నన్ను పట్టుబట్టి తీసుకుపోతే నేను ఇట్లా దీనికి ధైర్యం చేసి చేస్తున్నా.